అంటే కొద్దిగా అంటే కొద్దిగా వ్యూ ఎకరం అండి కొద్దిగా.
ఎవరు కొంచెం అందరికీ అలా సెల్ తీయండి కొంచెం వెనక్కి.
సరే అండి. అన్న వెంకట కొద్దిగా చాలా.
కిరణ్ నువ్వు దయించి ఎవరు మాట్లాడకండి.
ఫోన్ సార్ దీంట్లో పెట్టండి.
Okay sir.
Okay sir.
Sir నాకు చాలా హ్యాపీ. మన చంద్రన్న గారు మా మీద దయించండి, మాకు 6000 పెన్షన్ చేశారండి. నెక్స్ట్ ఏంటంటే ఆయన గతంలో కూడా 3000 పెన్షన్ పెంచారండి. పెంచారు తప్ప గత ప్రభుత్వం కూడా మాకు ఏది ఇవ్వలేదండి. మమ్మల్ని దివ్యాంగులైనా సరే గుర్తించలేదండి. మాకు ఈ ప్రభుత్వంలో 6000 తీసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ అండి. దివ్యాంగులు గుర్తించారు. మాకైతే సరైన నాయకులు వచ్చారని మేము చాలా కృతజ్ఞత కలిగి, ఎందుకంటే మమ్మల్ని చూడలేదండి. చాలా హ్యాపీనెస్ అండి నాకైతే. పర్వాలేదండి మన సార్. నేను అమరావతి అభివృద్ధి గురించి అండి, నాకు 6000 పెన్షన్లో నేను 3000 ఇచ్చుకుంటున్నానండి.
తెలుసు.
నేను కృతజ్ఞత కలిగి నేను 6000 పెన్షన్లో 3000 ఇస్తున్నానండి అమరావతి అభివృద్ధికి. ఎందుకంటే మనం అభివృద్ధి చెందకపోయినా మన పిల్లలైనా అభివృద్ధి చెందుతారని చెప్పి నేను విరాళంగా 3000 ఇస్తున్నానండి మన సార్కి. Thank you sir.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు పలివెల ఉమాదేవి సార్. రామచంద్ర నియోజకవర్గం చోడవరం గ్రామం అండి. ఉమాదేవి పలివెల.
మంచం మీద పడిపోయిన వాళ్ళకి చంద్రన్న 5,000 నుంచి 15,000 రూపాయలు చేయటం, మరి అది పూర్తిగా ఈ మంచం మీద పడిన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకున్నట్టు భావించాలి. ఎందుకంటే 15,000 రూపాయలు అంటే మొత్తం కుటుంబ పోషణకి సరిపోయే నిధి అది 15,000 అంటే. మరి అలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు మరి అలాంటి మహోన్నతమైన పథకాలని మరి అమలుపరుస్తున్నందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం పలివెల ఉమాదేవి గారు మరి 3,000 రూపాయలు అమరావతి అభివృద్ధి కోసం ఇమ్మని చెప్పి చెప్పడం మరి హర్షించదగ్గ విషయం.
ఉమాదేవి.
ఈ ఆలోచన మనందరం చేయాలి. చంద్రన్న గారు స్వర్ణాంధ్రప్రదేశ్, పవన్ కళ్యాణ్ గారు, చంద్రన్న గారు స్వర్ణాంధ్రప్రదేశ్ని రూపుదిద్దేలాగా అతలాకుతలమైన ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మించడం కోసం, వెలుగులో తీసుకురావడం కోసం ఆయన చేసే కృషి మామూలుగా లేదు. ఎందుకంటే తొలి రోజు క్యాబినెట్లోనే అయినా నేను పడుకోను, మిమ్మల్ని పడుకోనివ్వను, మీరు ఎట్టి పరిస్థితులు ప్రజల్లోనే ఉండండి అని కక్ష సాధింపు చర్యలకు పోవద్దు, వైసీపీ ప్రభుత్వం లాగా అందరినీ కలుపుకుని వెళ్ళండి, కష్టాలను ఉన్న వాళ్ళని ఆదుకోండి, ప్రజాసేవ చేసుకోండి అని చెప్పి మా అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేము నిత్యం ప్రజల్లోనే ఆయన బాటలోనే నడుస్తామని వెలువరుస్తాం.